సామాన్యంగా మా హాస్పిటల్లో ఏదైనా ఓ ప్రెస్ మీట్ పెట్టడం అంటే ఏదో ఒక అచీవ్మెంట్ వచ్చినప్పుడు మాత్రం పెట్టడం జరుగుతుంటుంది. మీకు అంత అలవాటు, ఇతరులతో ప్రెస్ క్లబ్లో అలవాటు, కానీ ఇక్కడ మాత్రం ఈ ప్లేస్ అనేటప్పటికీ అందరూ కూడా చక్కగా ఇక్కడికి వస్తారు, చక్కగా రిపోర్ట్ చేస్తారు. ఒక ఆత్మీయ సమావేశంలా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు కొంచెం శ్రమ అయినప్పటికీ కూడా ఇక్కడికి రావడం, మీరు అందరూ రావడం నాకు సంతోషం. మీకు కూడా శ్రమ ఫీల్ అవ్వకుండా ఉంటారని అనుకుంటున్నాను. సరే, ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, నాకున్నటువంటి వృత్తి ఒక ఎత్తు అయితే ప్రవృత్తి ఇంకొక ఎత్తు. వృత్తిపరంగా నేను మీకు తెలుసు, ఒక డాక్టర్గా, ఒక సైకియాట్రిస్ట్గా గత 44 సంవత్సరాలుగా ఇక్కడ మానస హాస్పిటల్ నడుపుకుంటూ ఇప్పటికి 1,46,000 మంది సైకాట్రీ పేషెంట్స్ని ట్రీట్ చేయడం జరిగింది. 1,46,000 కొత్త కేసులు అనమాట. అంటే పాత కేసులు కలుపుకుంటే దానికి 10 రెట్లు అనమాట. ఆ విధంగా ఓ పక్క నడుస్తుంది. కొంతమంది అంటుంటారు, ఏంటి చదువులు, ఈ ప్రాక్టీస్ మానేశారా అని చెప్పేసి. ప్రాక్టీస్ నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదని కూడా మీకు తెలుసు. ప్రాక్టీస్లో ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి doctor BC Roy national award దగ్గర నుంచి సైకాట్రిక్ సొసైటీలో ఉండేటటువంటి highest awards, Trivedi award, DLN Murthy Rao award, అలాగే ఐఎంఏలో ఉండేటటువంటి నేషనల్ అవార్డ్స్, మెండా అవార్డు, ఇలాంటివన్నీ కూడా. అంటే ఏమిటనమాట, ఓ పక్క నుంచి జర్నల్స్కి AP journal of psychological medicine, Indian journal of psychological medicine ఇలాంటి వాటికి ఎడిటర్గా ఉంటూ ఈ విధంగా ఓ పక్క వృత్తిని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకుండా అలా జరుగుతూనే, రెండో పక్క అన్నీ రోజు ఏదో పని చేస్తూనే ఉంటాం, భోజనం చేస్తుంటాం, మంచినీళ్ళు తాగుతుంటాం, పడుకుంటాం, బట్టలు వేసుకుంటాం, అన్నీ చేస్తుంటాం. ఏం చదువుకోవడం ఒకటి మాత్రం కాలేజీ నుంచి వచ్చాక మానేయడం ఏమిటి అన్న ఉద్దేశంతో అది కంటిన్యూ చేస్తుంటుంటే అది ఏదో ఒక్కో డిగ్రీ ఒక్కో డిగ్రీ యాడ్ అవ్వడం, ఒక స్థాయి వచ్చేటప్పటికేమో లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి వెళ్ళడం, ఇంకా కొంచెం స్థాయి పెరిగేటప్పటికి గిన్నీస్ బుక్లో కేటగిరీ లేదన్న కారణంగా గిన్నీస్ బుక్లో లేదు, కానీ మిగిలిన వరల్డ్ రికార్డ్స్లో Guinness world records, wonder world records, golden star ఇలాంటివన్నీ కూడా వీటిల్లో కూడా వచ్చేయడం జరిగింది. ఎందుకంటే విభిన్నమైనటువంటి డిగ్రీలు ఉండేటటువంటి ఏకైక వ్యక్తిగా. ఎందుకంటే ఒక డాక్టర్ ఇంజనీర్ అవ్వలేడు, ఇంజనీర్ ఏమో లాయర్ అవ్వలేడు, లాయర్ అయిన వాడేమో ఇంకొక ఎడ్యుకేషనిస్ట్ అవ్వలేడు. ఇలాగా విభిన్నమైన మూలన ఇలా జరుగుతూ వచ్చింది. కానీ అప్పుడప్పుడును వాట్సాప్లో అయ్యిని ఏదో ఒక మెసేజ్ లేకపోతే ఫేస్బుక్లోనో నన్ను గిల్లుతున్నట్టుగా ఒక్కొక్క పోస్ట్ పెడుతుంటారు. ఏదంటే మెసేజ్ ఇస్తుంటారు. ఏదన్నా నాకు ఇలా వచ్చేటప్పటికి నాకు 23 డిగ్రీలు వచ్చినాయి ఇదే అని పెట్టుకుంటుంటే ఆడి కింద ఎవరో మెడ్రాస్లో పార్థిబన్ అనే ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు 120 అండి అని చెప్పేసేసి ఓ మెసేజ్. ఇలాగా ఇది చూస్తే ఏంటి వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీని అని చెప్పేసి అది అంతా తిరిగేసేస్తే కనిపిస్తుంది ఏంటంటే వరుసపెట్టి ఎంఏలు, ఓ 10-15 ఎంఏలు, ఆ తర్వాత సర్టిఫికెట్స్, అన్ని సర్టిఫికెట్స్. పైగా సర్టిఫికెట్స్ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇండియన్ మేనేజ్మెంట్ అసోసియేషన్ వాడు సర్టిఫికెట్లు ఏంటి, మార్కెటింగ్ మేనేజ్మెంట్ ఓ సర్టిఫికెట్, ప్రొడక్షన్ మేనేజ్మెంట్ ఓ certificate, stores management, inventory management, ఇలాగా అంటే మనం ఎన్రోల్ చేసేసుకుని ఓ 1000 రూపాయలు అంత ఫీజు కట్టేస్తే వాళ్ళు ఓ 2 నెలలు 3 నెలలు పోయాక సర్టిఫికేట్ ఇచ్చేసి, ఇలాంటి సర్టిఫికేట్లు కనపడేటప్పటికి ఇదనమాట. అయితేనే క్వాంటిటీ పెరగాలంటే నెంబర్ ఆఫ్ సర్టిఫికెట్స్ పెరిగితే తప్ప క్వాంటిటీ పెరగదు అని అనిపించింది. నిజానికి ఒక్క పిహెచ్డి చేయాలంటే 4 ఏళ్ళు, 4 ఏళ్ళు, ఒక్కోసారి 5 ఏళ్ళు కూడా పట్టేస్తుంది. ఈ విధంగా పిహెచ్డి చేసి, ఆ పిహెచ్డి చేయడానికి ఇప్పుడైతే ఇంకా పర్వాలేదు, కానీ ఒకప్పుడు పిహెచ్డి చేయాలంటే గురువుకు శుశ్రూష ఎంత ఎలా చేయాలంటే, చివరికి మనం వింటుంటాం చూసారా, కానిస్టేబుల్స్ వర్క్ చేస్తుంటారు, గురుపత్ని దగ్గరికి వెళ్ళి కూరగాయలు తెమ్మంటే కూరగాయలు తేవడం, పిల్లల్ని ఆడించడం, అంత లెవెల్లో అయినప్పటికీ కూడా గురువుగారు కరుణ లేక అలా 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఉండిపోయేటటువంటి అలాంటి పిహెచ్డి అలాంటివి ఏంటిది, ఏదో ఒక ఆయనకేమో ఇన్ని డాక్టరేట్లు ఏంటి. మన మధ్య మన ఊళ్ళోనే ఒక పెద్ద ఆయన, ఒక ఆయన కలిసాడండి కాకినాడ నుంచి వచ్చి, ఆయనకి 20 డాక్టరేట్లు ఉన్నాయట ఆయన. అంటే వెంటనే అర్థమైపోయింది నాకు ఏమిటన్నది. ఏంటంటే ఇది బహిరంగ రహస్యం, మీకు తెలియదేం కాదు, ఇది ఏదో సొసైటీ వాళ్ళు గౌరవప్రదంగా ఒక డాక్టరేట్ ఇస్తానంటారు, దానికి మెంబర్షిప్ కోసం 20,000 ఎంతో ఉంటుంది. అలాంటివి చాలా సులువుగా వచ్చేస్తుంటుంటాయి. ఇక్కడ ఏమిటంటే నేను ఇప్పటి వరకు చేసినటువంటి ఇప్పుడు 50 టచ్ అయింది. ఈ 50 కూడా చదువుకుని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, పరీక్షలు రాసి దాని ద్వారా సాధించినటువంటి. ఇందులో ఒక్కటి కూడా ఆనరరీ డిగ్రీ కాదు, ఒక్కటి కూడా కన్ఫర్డ్ కాదు, అంటే గౌరవంగా ఇచ్చేటటువంటిది అనేటువంటిది లేదు. ప్రతీదీ కూడా సాధించింది. ఇప్పుడు ఈ సర్టిఫికెట్ల గురించి చూసేటప్పటికి ఏదో మనది దేకుతోంది, 23 24 అంటే దేకుతోంది. దేకుతున్న సమయంలో పిహెచ్డి యోగా థెరపీ 4 సంవత్సరాలు పట్టింది దానికోసం. సైమల్టేనియస్గానేమో ఇక్కడేమో MSW చేశాను, సో మాస్టర్ ఆఫ్ సోషల్ work. ఇలా జరుగుతుంది. ఈ స్లో నత్త ఎన్నాళ్ళు నడుస్తుందని చెప్పేసి సర్టిఫికెట్ల గురించి చూద్దాం అని పరిశీలిస్తే ఎన్పిటెల్ ఒకటి తెలిసింది నాకు. ఏంటంటే ఎన్పిటెల్ అంటే ఏంటంటే National Programme for Technologically Enhanced Learning అని చెప్పేసి. ఈ ఎన్పిటెల్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది. ఈ ఎన్పిటెల్లో ఉండేటటువంటి పార్ట్నర్స్ ఎవరంటే అన్ని ఐఐటీల వాళ్ళను, IIT Madras, IIT Bombay, IIT Kharagpur, Kanpur, Roorkee, Guwahati, IIT Delhi, ఇవి కాకుండా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్, ఇదంతా కూడా ఒక కాన్సార్టోరియం అనమాట. ఈ అన్నిటికీనేమో మేనేజ్ చేసేది హెడ్ ఐఐటి మద్రాస్ అనమాట. వీళ్ళు సర్టిఫికెట్ కోర్సెస్ రన్ చేస్తున్నారు. ఎవరైనా ఎన్రోల్ చేసుకోవచ్చు, డబ్బులు కట్టక్కల, ఫ్రీ. ఇది నాకు ఎలా తెలిసిందంటే పిహెచ్డీలు చేసేవాళ్ళు రీసెర్చ్లో రెండు ఎన్పిటెల్ సర్టిఫికెట్లు తెచ్చుకుంటేనే పిహెచ్డి పూర్తయినట్టు అని అంటేప్పటికి అప్పుడు నేను రెండు కోర్సులు చేశాను అనమాట. నాకు చాలా నచ్చేసినాయి. ఎంతైనా ఐఐటి ఐఐటియే, ఆ ప్రొఫెసర్స్, వాళ్ళ తీరు, వాళ్ళ టీచింగు అంతా కూడా. అప్పుడు ఎన్పిటెల్ కోర్సెస్ మొదలెడితే ఎలా ఉంటుంది అనుకున్నాను. అప్పుడు ఎన్పిటెల్ కోర్సెస్కి అంటే కోర్సు ఫ్రీ, ఎగ్జామినేషన్ ఫీ మాత్రం 100 ఇది 1000 రూపీస్ ఉంటుంది అనమాట. అప్పుడు ఎన్రోల్ అయ్యాను. ఎన్రోల్ అయ్యాక సెంటర్ ఎక్కడ ఇస్తారు అంటే సెంటర్లో చూస్తేనేమో ఇంకా చాలా ఆనందం వేసింది ఏంటంటే రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ రాజమండ్రి ఒకటి ఉంది, ఆదిత్య ఏమో సూరంపాలెం ఉంది, మూడోదేమో కాకినాడ ఉంది. అప్పుడు న్యాచురల్గా first preference Rajiv Gandhi, second preference ఏమో ఆదిత్య. పెట్టేసేటప్పటికి ఫస్ట్ ప్రిఫరెన్సే రాజీవ్ గాంధీ బాగానే ఇచ్చేసారని సంతోషించాను. కానీ బాగానే ఇచ్చారని సంతోషించడం కాదు, యాక్చువల్గా బోల్డంత మంది రాస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో బీటెక్ ఇలాంటి వాళ్ళకి కూడా ఎన్పిటెల్ కోర్సులు ఒకటో రెండో చేస్తే తప్ప క్రెడిట్స్ అక్యుములేట్ అవ్వని చెప్పేసి కంపల్సరీ పెట్టారనమాట. అందుకని చాలామంది పిల్లలు రాస్తున్నారు అనమాట, ఒకటో రెండో కోర్సులు చేస్తున్నారు అనమాట. నేనేమో ఓ 3 కోర్సులు చేశాను. చేస్తే బాగా వచ్చింది, మంచి మార్కులు వచ్చినాయి, చాలా సంతోషం వేసింది. అప్పుడు ఒక సంకల్పం కలిగింది నాకు, అసలు ఒక సెమిస్టర్లో మ్యాక్సిమం ఎన్ని కోర్సులు చేయగలం అని చెప్పేసి. అంటే సెప్టెంబర్లో 2 రోజులు పరీక్షలు ఉంటాయి, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం, అంటే 4 కోర్సులు చేయొచ్చు. అక్టోబర్లో 4 కోర్సులు చేయొచ్చు, నవంబర్లో 4 కోర్సులు చేయొచ్చు. కానీ డేట్స్ మళ్ళీ క్లాష్ అవ్వకూడదు, క్లాష్ అయిందంటే పోద్ది. అందుకని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని అలాగా 12 కోర్సులేమో ఎన్రోల్ చేసుకున్నాను.
12 కోర్సులు ఎన్రోల్ చేసుకున్నాక ఈ ఎన్పిటెల్లోనే ఇంకొకటి ఉంది, ఎన్పిటెల్ ప్లస్ అని చెప్పేసి. ఎన్పిటెల్ అయితే రెగ్యులర్గా కాలేజీలో రాయాలి ఎగ్జామినేషను. ఎన్పిటెల్ ప్లస్ అంటే ఏంటంటే మనం నెలలో 4 డేట్లు ఉంటాయి, ఏదో డేటు మన ఇంటి దగ్గరే పరీక్ష అనమాట. ఇంటి దగ్గర పరీక్ష అంటే ఇంకే అయితే సుఖంగా పుస్తకం చూసి రాసేయచ్చు అనమాట అని అనుకోకండి. అది ఇంకా పకడ్బందీగా ఎలా ఉంటుందంటే అది ఆన్లైన్ వెళ్తాము, మన స్క్రీన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు. అంటే మన స్క్రీన్ మీద ఏమేమి ఆటలాడుతుందో అంతా వాళ్ళకి కనపడుతుంటుంది అనమాట. అంటే గూగుల్లోకి వెళ్ళామా ఇదంతా. ముందు ఒక ఫోన్లోకి అదే ఆన్లైన్లో సేమ్ వెళ్ళిపోతుంది. ఆ ఫోన్ తోటి మొత్తం రూమ్ అంతా చెక్ చేస్తారు, బల్ల కింద కూడా చెక్ చేస్తారు, కంప్యూటర్ మీద చెక్ చేస్తారు. ఆ ఫోన్లోనూ మన కంప్యూటర్ మనం కూడా కనపడుతున్నప్పుడు ఇన్విజిలేటరు ఆ 3 గంటలు చూస్తూ ఉంటాడు. అంటే మనలాంటి వాళ్ళు 10 మంది ఎంతమంది తీసుకుంటుంటారు అనమాట. అలాంటి ఎన్పిటెల్ ప్లస్ కే పెట్టుకున్నాను. అవి 2 ఎందుకు పెట్టుకున్నానంటే 12 ఎన్రోల్ చేసిన దాంట్లో ఒకటి సంస్కృతం ఉంది. ఆ సంస్కృతం నేను ఏదో ఇంటర్మీడియట్లో సంస్కృతం 100కు 100 వచ్చేసినంత ఈజీ కాదు, అది చాలా టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే అది ఊరికే ఏదో పరీక్ష రాసేసి మార్కులు తెచ్చుకోవడం కాదు అని చెప్పేసేసి 11 కోర్సెస్ రెగ్యులర్గా చేసి ఎన్పిటెల్ ప్లస్ ఒకటి చేద్దాం దాని బదులుగా అని అనుకుంటే 49 అవుతుంది మార్కు. 2 చేస్తాను అనమాట ఎన్పిటెల్ ప్లస్ కోర్సు. చేసేటప్పటికి ఇగో ఇప్పుడు 50 పూర్తయింది అనమాట. ఇప్పుడు విశేషం ఏంటంటే ఇవి ఈ ఎన్పిటెల్ ప్లస్ కోర్సులకేమో మార్కులు ఇస్తాడు తప్ప గ్రేడింగ్ ఇవ్వడు, ఎందుకంటే మనం సింగిల్గా తీసుకుంటాం కాబట్టి. అదే రెగ్యులర్ కాగా అయితే 1020 మంది పరీక్ష తీసుకున్నారు, అందులో నువ్వు one of the toppers, the topper కాదు, the topper అంటే ఓన్లీ వన్, కానీ ఏ టాపర్ అనమాట, వన్ ఆఫ్ the toppers అని ఇస్తాడనమాట. ఈ వన్ ఆఫ్ the toppers అని ఇచ్చింది ఏంటంటే విశేషం, ఈ 11 రెగ్యులర్ కోర్సుల్లోనూ 6 కోర్సులు నేను టాపర్గా వచ్చాను. అది నేనే ఊహించలేదు అసలు 6 కోర్సుల్లో నేను టాపర్గా వస్తానని చెప్పేసి. అలాగా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే టాపర్స్కే వాళ్ళు సూపర్ స్టార్స్ అని ఒక కేటగిరీలోను వాళ్ళ వెబ్సైట్లో పెడతారనమాట. ఆ సూపర్ స్టార్స్ అని ఎవరికి ఇస్తారంటే ఏదైనా సెమిస్టర్లో ఎక్కువ కోర్సులు రాసేసి మినిమం 3 టాపర్స్ కింద వస్తే వాళ్ళు సూపర్ స్టార్స్ అనమాట. మరి నేను ఏకంగా 6 వచ్చినాయి కాబట్టి నేను ఏదో సూపర్ స్టార్ ఎలిజిబిలిటీ వచ్చిందనమాట. బహుశా కొద్ది రోజుల్లో మళ్ళీ వెబ్సైట్లో ఈ సెమిస్టర్ పెడతారు కదా, అప్పుడు నా ఫోటో వ్యవహారాలు అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు కొంతమందికి రాజీవ్ గాంధీ అనేటప్పటికని నిజంగా హర్ష కుమార్ గారి గురించి హర్ష కుమార్ గారి గురించి నాకు బాగా తెలుసు, ఆయన వ్యక్తిత్వం అంతా కూడా చాలా బాగా తెలుసు. కానీ యాక్చువల్గా ఆయనకు ఉండేటటువంటి నిబద్ధత నేను కాలేజీలో చూశాను.
నేను పరీక్షకు వస్తున్నానని తెలిసి ఎగ్జామ్ జరుగుతుంటే కాలేజీ యజమాని ఏం చేయొచ్చు, దర్జాగా లోపలికి వచ్చేసేసి ఏంటి డాక్టర్ గారు బాగున్నారా అని చెప్పేసి ఒక భుజం తట్టేసి వెళ్ళిపోవచ్చు. అలాంటిదైనా అక్కడ చివరి అక్కడ నిలబడి ఉన్నారు. ఆయన నిలబడి అప్పటికి ఇంకా ఎగ్జామ్ స్టార్ట్ అవ్వలేదు. డాక్టర్ గారిని ఒకసారి కొంచెం బయటకు వస్తారేమో అడగండి అంటే అలాగని వచ్చాను నేను. ఏంటంటే నేను లోపలికి రాకూడదు కదండి, నేను ఎప్పుడు కూడా ఎగ్జామ్స్ అప్పుడు ఎప్పుడు కూడా నేను క్యాంపస్లో రాను, అది మామూలుగానే రాను, మీరు వచ్చారని చెప్పేసి వచ్చాను, ఎగ్జామ్ అయిపోయాక ఒకసారి వద్దురు కానీ అని. అంటే అంత నిబద్ధత అనమాట. అక్కడ ప్రతిదీ కూడా ఎంత స్ట్రిక్ట్ అంటే ప్రతిదీ కూడా సీసీ కెమెరాల్లో అంత మానిటరింగ్ జరిగిపోతుంటుంది. ఎవ్వరు కూడా వెధవేషం వేయడానికి ఏ స్టూడెంట్ కూడా మామూలుగా అనుకుంటాం మనం ప్రైవేట్ కాలేజెస్ అంటే చాలా లూజ్గా ఉంటుందేమో అనుకుంటా, కానీ అంత స్ట్రిక్ట్గా అంత నీట్గా జరుగుతున్న వ్యవహారం చూసి నాకు చాలా ఆనందం వేసింది. అందుకని ఎన్పిటెల్ వాళ్ళు సెంటర్ని, ఎందుకంటే ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటుంటారు వాళ్ళు, క్యాండిడేట్ ఫీడ్బ్యాక్స్ తీసుకుంటుంటారు. ఆ ఫీడ్బ్యాక్ కూడా అది న్యాచురల్గా అందరూ కూడా స్టార్స్ ఇచ్చేస్తుంటారు. అందుకని అది కంటిన్యూ అవుతూ ఉందని నాకు అర్థమవుతుంది. అందుకని ఈ విధంగా వారిని నా పక్కన కూర్చోబెట్టి వారికి కృతజ్ఞతాంజలి చెప్దామని చెప్పేసి అనమాట. ఇది ఇక మరి ముందు ముందు సంగతి ఏమిటి అన్నట్టయితే మీకు తెలియదే ఉంది. వచ్చే సెమిస్టర్లో కూడా బహుశా 12 కోర్సులు ఎన్రోల్ చేసుకుంటాను. 12 కోర్సులు రాజీవ్ గాంధీలోనే రాస్తాను. అప్పుడేమో 74 అవుద్ది. అందుకని ఎన్పిటెల్ ప్లస్ ఉంది కదా మనకి ఇంట్లో రాసేసి అది ఒకటో రెండో పెట్టుకుంటాను బఫర్గాను. ఆ విధంగా బండి నడుస్తుంది అనమాట.
సెంచరీ టార్గెట్ సెంచరీ సార్.
టార్గెట్ ఏం లేదు అసలు, ఏమో మన జీవితం రేపు పొద్దున్న ఎలా ఉంటుందో మనకి తెలియదు. అలా ఇప్పుడు నేను ఒకటే మాట చెప్తుంటాను, తిరుపతిలో దేవుణ్ణి దర్శించుకోవడం అనేటటువంటి టార్గెట్ అయితే నిజానికి ఆ నిమిషంలో ఉన్న అనుభూతి కంటే ఆ వెళ్ళే ప్రయాణం ఎంజాయబుల్గా ఉంటుంది. ఆ టికెట్లు తీసుకోవడం, ఆ ట్రైన్లో వెళ్తూ ఉండడం, ఆ కాఫీ తాగడం, చిరుతిళ్ళు తినడం, ఆడ కిందకి దిగి కొండెక్కడము, ఆ తర్వాత కాటేజీలో ఇది పొద్దున్నే మంచు కురుస్తుండగా అక్కడ బయట తిరగడం, అసలు ఈ అంత journey, I'm enjoying the journey. నాకు టార్గెట్ అంటూ ఏమీ లేదు. ఇప్పుడు 90 ఉంటే ఏంటట, 110 ఉంటే ఏంటట, పట్టుపోతానే ఉన్నాను ఎప్పుడోకప్పుడు అంతే అది, ఇంకా అంతకంటే ఇంకేముంటాం. అలాగా
మీరు పంచాలి అందరికీ, మీరు పంచాలి సార్ అందరికీ.
అది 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 నేను ఎప్పుడు కంటిన్యూ చేస్తాను, మీకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఎవరన్నా పిలిస్తే చాలు ఆనందంగా వెళ్ళిపోతుంటుంటాను. మరి ఓలేటి సత్యనారాయణ గారు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ అంటే, ఓలేటి సత్యనారాయణ గారు మా సంఘ పెద్ద, మా కుటుంబ పెద్ద, ఆయన కుటుంబ పెద్ద. మరి మీ ఇద్దరు ఒకే వయసు వాళ్ళు అనుకుంటాను. మరి ఆయన అన్నయ్యో నేను అన్నయ్యో తెలియదు.
ఒక ఏడాది పెద్ద,
మీరు ఏడాది పెద్ద అయితే మీరు అన్నయ్య.
ఇంకా ఇంకొక అన్నయ్య ఏంటంటే ఆయన తమ్ముడే నిజానికి వయసులోను, కానీ గురుప్రసాద్ గారు ఐఎంఏ పగ్గాలు తీసుకున్న తర్వాత ఐఎంఏ డాక్టర్స్ ఎవరూ కూడా వేరే వాళ్ళు ప్రెసిడెంట్ అవడానికి వీల్లేదంతే, ఈయన లేకపోతే అసలు బండి నడవదంతే అనేటటువంటి అలాంటి గురుప్రసాద్ గారి పక్కన కూర్చుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో. ఇక మీకు తెలియదే ఉంది, కృష్ణారావు గారు మా ఆస్థాన విద్వాంసుడు అనాలో ఆస్థాన మిత్రుడు అనాలో, ఫణి నాగేశ్వరరావు గారు ఈయన ఎప్పుడు కూడా కంటిన్యూ అవడమే మీకు తెలిసిందే. ఫణి నాగేశ్వరరావు గారిని కోల్పోయాము. ఫణి నాగేశ్వరరావు గారు ఓ మాట అనేవారు ఏదైనా సభలోకి వెళ్ళినప్పుడు, డాక్టర్ గారికి ఎన్ని డిగ్రీలు ఉన్నాయో ఎవరన్నా చెప్పినట్టయితే వాళ్ళకి బహుమతి ఇస్తాను అని అంటుండేవారు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే వరుసపెట్టి గబుక్కుని 12 వచ్చేసినాయి, దేనికి ఎన్ని మార్కులు వచ్చినాయి అన్నది ఇగో నేను చూసుకుంటే తప్ప చెప్పలేము అని అనిపించేటట్టు అదనమాట. అంటే నిన్న వచ్చినాయి రిజల్ట్స్ ఎక్కువ అది అనమాట. ఇది మరి మీరేమన్నా అడిగితే అడగండి, తర్వాత మన
మీకు ఇప్పటిదాకా వచ్చిన ఇవన్నీ కూడా మీరు వరుసగా చెప్పగలరు?
చెప్పగలను. మొదలెట్టినా?
చెప్పండి.
మొట్టమొదటి ఎంబీబీఎస్తో మొదలు పర్లేదండి, మీకు మళ్ళీ ఇంకో నెక్స్ట్.
పర్లేదు.
ముందు ఎంబీబీఎస్ చేసేటప్పుడు నేను అనుకున్నాను అన్నిటికంటే కష్టమైన సబ్జెక్ట్ ఏదనుకున్నాను. అనుకుంటే హార్ట్ సైన్స్, లంగ్ సైన్స్ ఇలాంటివి కాదు, కంటికి కనపడిన మైండ్ సైన్స్ చేయాలి. ఎక్కడుంది? నిమ్హాన్స్లోనే ఉంది, నేషనల్ ఇన్స్టిట్యూట్. ఎంట్రన్స్ రాశాను, 320 మందిలోనూ టాపర్గా వచ్చాను. ఎండి సీట్ ఇచ్చేశారు. ఎండి 4 సీట్లు ఎప్పుడు ఎండి అయిపోయింది. అప్పుడు డైలమా, గవర్నమెంట్ సర్వీస్లో అక్కడ ఉండిపోతే నేను నిమ్హాన్స్ డైరెక్టర్గా రిటైర్ అయ్యి ఉండేవాడిని. నిమ్హాన్స్ డైరెక్టర్గా రిటైర్ అయిన ఆయన గంగాధర్ అని, ఆయన నాకంటే 1 year junior. ఆయన ఇప్పుడు ఎన్ఎంసి చైర్మన్, ఆయన పద్మశ్రీ అవార్డీ. అంటే ఏంటనమాట అది. కానీ రాజమండ్రి మన ప్రజలు ఇక్కడ ఉండాలి, ఇక్కడ ప్రాక్టీస్ మొదలుపెట్టాను. ఇక్కడ ఉన్నప్పుడు స్టార్ట్ చేసింది ఏంటంటే నా ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఎంఏ ఇంగ్లీష్ గురించి ట్రై చేశాను. ఎంఏ ఇంగ్లీష్కి ఏమో వెంటనే ఇవ్వలేదు వాళ్ళు. ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను. ఆ తర్వాత ఏమో ఎంఏ ఇంగ్లీష్ ఇచ్చారు, ఎంఏ ఇంగ్లీష్ చేశాను. ఎంఏ ఇంగ్లీష్ చేసినా కానీ నాకు తృప్తి కలగలేదు. అందుకని diploma in creative writing in English చేశాను, డిప్లొమా ఇన్ ఫంక్షనల్ ఇంగ్లీష్ చేశాను. అది అయిపోయిన తర్వాత ఇంగ్లీష్ బాగానే ఉంది, కానీ అక్కడ విజయవాడలో కేబిఎన్ కాలేజీ సెంటర్లో ఎంబీఏ చేస్తున్న కుర్రాళ్ళని చూసేటప్పటికి ఎంబీఏ చేయబుద్ధేసింది, ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసేటప్పుడు ఎంబీఏతో పాటు specialised diploma in financial management చేశాను. ఆ తర్వాత కంప్యూటర్స్ మీద ఉండేటటువంటి నాకు ఇంట్రెస్ట్ తోటి కంప్యూటర్స్లోను ఎంసీఏ చేశాను. ఎంసీఏ అంటే చిన్న ఇంజనీరే, ఇంకొంచెం పెద్ద ఇంజనీర్ చేయాలని చెప్పేసి ఎంటెక్ చేశాను.
పిల్లలకు పాఠాలు చెప్పే సరదాతోటి బీఈడీ చేశాను. బీఈడీతో ఊరుకోవడం ఏంటని ఎంఈడి చేశాను. ఎంఈడితో ఊరుకోవడం ఏంటని ఎడ్యుకేషన్లో పిహెచ్డి చేశాను. లా కాలేజీ మేడము ఆవిడ మాట్లాడటం కొంచెం గిల్లినట్టు మాట్లాడతారు కదా, ఏ అన్ని కోర్సులు చేస్తారు కానీ మా కోర్సు చేయరేంటి అనేటప్పటికి లా చేశాను. లా కాలేజ్ బీఈడీలోనూ బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంటే, ఎల్ఎల్బిలో కూడా బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంటే. ఎల్ఎల్బిలో 24 సబ్జెక్ట్ ప్రైజెస్ తోటి ఎల్ఎల్బి అయింది. ఆ తర్వాత ఎల్ఎల్బి అయ్యాక లా ఎంత మరిగేసానంటే వరుసపెట్టి ఎల్ఎల్ఎంలు చేయడం మొదలెట్టాను. 5 ఎల్ఎల్ఎంలు చేశాను రకరకాల సబ్జెక్ట్స్లో. ఆ తర్వాత ఏమో లాలోనే పిహెచ్డి చేశాను. అలాగే ఎంఎస్ కౌన్సిలింగ్ అండ్ సైకోథెరపీ అది చేశాను. ఆ తర్వాత ఎంజే మాస్టర్ ఆఫ్ జర్నలిజం అది డిస్టింక్షన్ తోటి అది చేశాను. అలాగే ఎంకామ్ చేశాను. అంటే ఏంటి ఎంఏ ఉంది, ఎంఎస్ అనేది మాస్టర్ ఆఫ్ సైన్స్ ఉంది, ఎంకామ్ కూడా ఉంటే పోలే అని చెప్పేసి ఎంకామ్ చేశాను. అలాగే ఎంఎస్డబ్ల్యూ చేశాను. అలాగే నాకు లైబ్రరీ అంటే ఇంట్రెస్ట్ తోటి బిఎల్ఐసి చేశాను. ఆ బిఎల్ఐసి కూడా కరస్పాండెన్స్ కోర్సు వాడినైనా కూడా రెగ్యులర్ స్టూడెంట్స్కి ఇచ్చేటటువంటి గోల్డ్ మెడల్ ఎస్వి యూనివర్సిటీది వాళ్ళకంటే కూడా చాలా ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ఆ గోల్డ్ మెడల్ నాకు ఇచ్చారు ఆయన. ఆ బిఎల్ఐసి అయిపోయాక ఎంఎల్ఐసి చేశాను. ఆ తర్వాత ఏమో యోగా, ఏంటి యోగా గురించి పట్టుకోవాలని చెప్పేసి వరుస పెట్టి యోగా సర్టిఫికెట్లు డిప్లొమాలో మొదలెట్టాను. Certificate course in yoga Nannaya university, అంటే రాపర్తి ఇన్స్టిట్యూట్ కానవరంలో ఉంది కదా వాళ్ళ ద్వారా. ఆ తర్వాత ఏమో పీజీ డిప్లొమా ఇన్ యోగా చేశాను. పీజీ డిప్లొమా ఇన్ యోగా చేసిన తర్వాత మరి పిహెచ్డి కోసం కావాల్సినటువంటి యోగా ఇన్స్ట్రక్టర్ కోర్స్ చేశాను. ఈ యోగా ఇన్స్ట్రక్టర్ కోర్సు జైల్లోనమాట, ఎగ్జామ్ కూడా జైల్లో రాయడం జరిగింది. తర్వాత ఏమో యోగాలోనేమో పిహెచ్డి, యోగా థెరపీలో పిహెచ్డి చేశాను. ఇవన్నీ అవుతూ ఉండగా ఈ ఎన్పిటెల్ కోర్సులు వరుస పెట్టి ఏంటంటే హెల్త్ రీసెర్చ్ ఫండమెంటల్స్ ఫస్ట్ చేసింది, తర్వాత ఏమో బయోస్టాటిస్టిక్స్ తర్వాత చేసింది, ఆ తర్వాత బాడీ లాంగ్వేజ్ గురించి కూడా సర్టిఫికెట్ కోర్స్ అనమాట. తర్వాత ఏమో సోషియాలజీ ఆఫ్ సైన్స్. అంటే ఈ కోర్సులు ఎంత విలువైనవి, ఎంత విచిత్రమైనవి అంటే సోషియాలజీ ఆఫ్ సైన్స్ ఏంటి అంటే సైంటిస్టు ఎంతసేపు ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటా పోతాడు తప్ప సొసైటీకి ఎంతవరకు ఉపయోగం, మనం చేస్తున్న పని మంచిదా చెడ్డదా అన్నది ఆలోచించడు. అటామిక్ ఎనర్జీ గురించి ఊరికే పరిశోధన చేస్తాడు తప్ప తను కనిపెట్టిన అటామిక్ ఎనర్జీ వల్ల ఎన్ని పాడవుతాయి, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ముందు ముందు ప్రపంచం ఏమైపోద్ది, ఇలాంటివి అన్ని ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితి. అలాగే ఎప్రిసియేషన్ ఆఫ్ ఇండియన్ ఆర్ట్, అలాగే కర్ణాటక మ్యూజిక్లో సర్టిఫికేట్ కోర్సు. కర్ణాటక మ్యూజిక్ యాక్చువల్గా నేను ఈ డిప్లొమా కోర్సు చేయడం కోసం త్యాగరాజు గారని మ్యూజిక్ మాస్టర్ ఉండేవారు. ఆ త్యాగరాజు గారు కరోనాలో చనిపోయారు. ఆయన ఒకటే పట్టుదల, నా గొంతు గాడిద గొంతుకైనా సరే మీ చేత పాడిస్తాను, మీ చేత డిప్లొమా పరీక్ష చేయిస్తానని. ఆయనకి ఆయన పట్ల ఉండేటట్టు గౌరవంతో కర్ణాటక మ్యూజిక్ ఎగ్జామినేషన్ తీసుకున్నాను. కర్ణాటక మ్యూజిక్ ఎగ్జామినేషన్ కూడా నేను రాజీవ్ గాంధీ కాలేజీలో చేశాను. అక్కడ ఏమిటంటే ఆడియోలు వినిపిస్తారనమాట. ఒక పాట నడుస్తున్నప్పుడు ఆ రాగం ఎక్కడ మారుతోంది, ఎక్కడ పక్కవాద్యం వచ్చింది, ఎక్కడ ఉప పక్కవాద్యం వచ్చింది, అవి విని చేయాలన్నమాట. అప్పుడు చాలా కోఆపరేషన్ ఇచ్చారు స్టాఫ్ అక్కడ. ఎందుకంటే నాకు ఉన్నటువంటి కంప్యూటర్లో ఆడియో పనిచేయకపోతే గబగబా వరుస పెట్టి చేసేసి అన్నీ కూడా చాలా చేశారన్నమాట. ఇలా కర్ణాటక మ్యూజిక్ అది. ఈ తర్వాత ఏమో స్పోర్ట్స్ సైకాలజీ. మామూలుగా మేము సైకాలజీ అంతా నేర్చుకుంటాం కానీ స్పోర్ట్స్ సైకాలజీ మీద పెద్ద ఉండదు. ఇప్పుడు స్పోర్ట్స్ సైకాలజీలో కూడా నేను టాపర్ని అనమాట. మరి నాగేంద్ర కిషోర్కి చెప్పాలి ఈ విషయం, స్పోర్ట్స్ సైకాలజీ ఇదని చెప్పేసి. అలాగే స్టేజ్ ఫ్రైట్ మీద, అంటే స్టేజ్ ఫియర్ మీద, అంటే స్టేజ్ ఫియర్ మీద మేము ట్రీట్మెంట్లు ఇస్తాం కానీ దాని మీద స్పెషలైజ్డ్గా ఒక కోర్సు. అలాగే స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద కోర్సు. తర్వాత ఏమో soft skills and personality. ఇవన్నీ నాకు కొంచెం కొట్టిన పిండి అనుకోండి, అయినా కానీ కొత్త పెర్స్పెక్టివ్ అనమాట. అలాగే కాగ్నిషన్, ట్రాన్స్ఫార్మేషన్ అండ్ లైవ్స్, అంటే మన థింకింగ్ ప్యాటర్న్స్ మారడం వల్ల లైఫ్ ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అన్నది రకరకాల మెకానిజమ్స్ అనమాట. అలాగే neuro linguistics, neuro biology, adolescent wellbeing, morals and ethics, ఈ కోర్సులన్నింటిలోనూ నేను సర్టిఫికేషన్ చేశాను అనమాట.
సార్, వీటిల్లో మీకు టఫెస్ట్ గా అనిపించింది?
టఫెస్ట్గా అనిపించింది చెప్పాలంటే న్యూరోబయాలజీ అనిపించింది. నిజానికి న్యూరోబయాలజీ మాకు మామూలుగా బ్రెయిన్ సైన్సే కదా, కానీ ఆ న్యూరోబయాలజీ అంతా కూడా ఇంజనీరింగ్ సబ్జెక్ట్ పెట్టేశారు, అంటే ఫిజిక్స్ పెట్టేశారు అనమాట. అంటే పూర్తిగా ఎలక్ట్రోలైట్స్, ఆ ఎలక్ట్రోలైట్స్ యొక్క ట్రాన్స్మిషను అంతే తప్ప బ్రెయిన్లో ఫలానా ఎలాగా, ఈ సెల్స్ అలాగా అన్నది చాలా మినిమం పెట్టేశారు. అందుకని అది కొంచెం టఫ్గానే ఫీల్ అయ్యింది.
సరే, రామారెడ్డి గారు ఏది చెప్పినా సమాజం.
మాత్రం వాళ్ళకి అర్థమైపోయింది ఫలానా అని. కానీ నా దృష్టిలో అక్కడ మూల ఎవరో ఒక తోటమాలి ఉంటాడు, పెద్ద వయసు ఆయన, నా వంక అలా చూస్తుంటుంటాడు, ఏదో పరీక్ష రాయడానికి వచ్చాడు అనమాట అనుకుంటాడు. మళ్ళీ మళ్ళీ నెల మళ్ళీ వచ్చాడు, ఆ పై నెల మళ్ళీ వచ్చాడు. ఇలా చూస్తుంటే ఆ ముసలాయన అనుకుంటాడు, కుర్ర పిల్లలందరూ కూడా ఒక్క ట్రిప్లో రాసేసి పాస్ అయిపోతున్నారు, పాపం ఇతను ఏంటో కానీ ఎన్నిసార్లు తిరుగుతున్నాడు, ఇప్పటికీ పాస్ అవుతలేదు ఏంటో.